గురుగారు, అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎక్కువ కూడా అయ్యప్ప నామస్మరణ చేయాలి, సూత్రాలు పాటించాలి ఇవన్నీ అనుకుంటారు కదా. ముఖ్యంగా అసలు ఏమేమి మన నోటి నుంచి పఠిస్తే మంచిది?
కలవు నామస్మరణాత్ అన్నారు కాబట్టి స్వామియే అయ్యప్పో అని చెప్పడం, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పడం, గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, అయ్యప్ప స్వామి అష్టోత్తరం, శాస్తా కవచం, నమస్కార శ్లోకాలు, హారతి పాట, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రతి దాంట్లో బుక్లో ఉంటుంది. ఈరోజు గూగుల్లో దొరుకుతుంది, చాట్ జీపీటీలో దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. Practice, practice, practice. అందుకే దీక్ష కంటే రెండు మూడు రోజుల ముందే ప్రాక్టీస్ చేయండి అన్నాను. నలభై రోజుల్లో ప్రాక్టీస్, ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేశారంటే మీరే పెద్ద అన్ని నామస్మరణలు చేయగలిగిన వారు. నామస్మరణ చేయాలి, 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 చేయాలి. శరణమయ్యప్ప.
గురుగారు, ముఖ్యంగా చూసుకున్నట్టయితే Ayyappa Swamy యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఇంట్లలో చాలా తక్కువగా ఉంటుంది కదా, ఎక్కువ కూడా వేరే విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. మరి అలా పటం పెట్టుకోవచ్చా ఇంట్లో?
అంటే దీక్ష సమయంలో అయ్యప్ప విగ్రహం పెట్టుకుంటాము. మరి దీక్ష అయిన తర్వాత ఇంట్లో అయ్యప్ప విగ్రహం పెట్టుకోవచ్చా, అయ్యప్ప పటం పెట్టుకోవచ్చా? ఇది మంచి ప్రశ్న అండి. చాలామందికి ఇది ఒక మిలీనియం క్వశ్చన్ అని కూడా అనొచ్చు. ఏమండి, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉందా? ఉందండి. మరి వెంకటేశ్వర స్వామి పటం ఉందా? ఉందండి. మరి అమ్మవారి పటం ఉందా? ఉందండి. అయ్యప్ప పటం లేదండి. ఆయనకి బాగా నిష్ట కదా, అంటే మిగతా దేవుళ్ళకి నిష్టలు లేవా? మిగతా దేవుళ్ళకి నిష్టలు లేవా? ఈయనకి నిష్ట ఉంది, ఆయనకి నిష్ట లేదంటే ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు కాదు. ఆఖరికి మీ ఇంట్లో మీరున్నారా? మీరుండారు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, అందరూ ఉన్నారంటే Ayyappa Swamy కూడా ఉండొచ్చు. అయ్యప్ప దుష్ట దేవత కాదు, అనుగ్రహ దేవత. శరణమయ్యప్ప.
గురుగారు, Ayyappa Swamy దీక్ష తీసుకున్న తర్వాత అనుకోకుండా మాల తెగిపోతే అది దోషమా? తర్వాత మళ్ళీ ఎలాంటి నియమాలు పాటించి ఆ దోషం కాకుండా చేసుకోవాలి?
ఇది మంచి ప్రశ్న అండి. యాక్చువల్లీ Ayyappa Deeksha తీసుకుంటే ఒక మాల, దానికి తర్వాత దానికి ఒక తోడు మాల ఒకటి వేసుకుంటారు జనరల్గా. ఇది టెక్నికల్గా ఇది కాపర్లోనో దేంట్లోనో అల్లుతూ ఉంటారండి. అది తెగిపోకుండా చూసుకోవడమే మన బాధ్యత. మనం మాల కొనుక్కునేటప్పుడే వేసుకోవడానికి ముందు మంచి స్టాండర్డ్గా ఉందా లేదని చూసుకోవడం, లేదా ఒక వెండిలోనో అల్లించుకొని వేసుకోవడం, ఇది ఒక ఉత్తమమైనటువంటి మార్గం తెగకుండా ఉండడానికి. ఒకవేళ తెగిపోయిందంటే ఇంకో మాల ఉంటుంది కాబట్టి టెక్నికల్గా తెగిందే కానీ అది దాన్ని మీరు భక్తితో లెక్క వేసుకోకండి. ఇప్పుడు జనరల్గా స్త్రీలంతా కూడా వాళ్ళ మాంగళ్యాన్ని చాలా ఎంత జాగ్రత్తగా కాపాడతారు, థ్రెడ్లోనే ఉంటుంది, కొన్ని ఏండ్లుగా ఆ మాంగళ్యాన్ని కాపాడతారు. ఏమంటే ఒక స్త్రీలు మూడు వందల అరవై రోజులు ధరించే మాంగళ్యాన్ని అంత జాగ్రత్తగా చూసుకునేటప్పుడు అరవై నలభై ఎనిమిది రోజులు దీక్ష తీసుకునే ఆ మాలను మీరు జాగ్రత్తగా చూసుకోలేరా? చూసుకోకపోతే మీ యొక్క నెగ్లిజెన్సీ అది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి, తప్పదు, అంతే.
కానీ దోషానికి ఏమైనా పరిహారం ఏమైనా?
ఏ దోషం లేదండి, టెక్నికల్
టెక్నికల్గా అయితే దోషం లేదు.
టెక్నికల్ అందుకని తెంపుకుంటూ కూర్చుంటారు ఏంది, అంతే.
అలా ఏం లేదు గురుగారు.
అలాగే గురుగారు, ఈ దీక్ష వేసుకున్నప్పుడు ఆహార నియమాలు ఎలా పాటించాలి?
యా, ఇది మంచి చాలా ఆహార నియమావళి చాలా ముఖ్యమండి.
అండ్ టైమింగ్స్ కూడా.
ఎందుకంటే రజోగుణపూరితమైనటువంటి ఆహారాలన్నీ మానేసేయాలి. స్పైసీస్ కానీ, ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కానీ. దీనివల్ల ఏమవుతుందంటే ఈ స్పైసీస్ ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు తీసుకోవడం వల్ల తెలియకుండానే మీ నిద్రలోనూ బాత్రూంలోనూ మీ స్పెమ్ అవుట్ అయిపోయి మండల కాల దీక్ష యొక్క నియమావళి అవుట్ అయిపోతుంది ఫస్ట్. అందుకని సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి అని అన్నారు. అర్ధరాత్రి అహోరాత్రి తీసుకోకూడదు. ఎప్పుడో ఒక్కసారి పూజలో ఉండగా తీసుకుంటే పర్లేదు, కానీ ఒక నియమాలు. ఎందుకంటే మీరు తిన్న తర్వాత మళ్ళీ పొద్దున ఏ మూడింటికి నాలుగింటికి లేవాలి కాబట్టి అది అరగదు. దానివల్ల అజీర్తి అయ్యే అవకాశాలు ఉంటాయి, వాంతులకు వస్తాయి, లేకపోతే మోషన్స్ ఎక్కువ వస్తాయి. అది జాగ్రత్త పడండి. రాత్రిపూట పళ్ళు పలహారాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సమయం అంటూ ఉందండి, టైంకి ఒక ఒంటి గంట రెండు గంటలోపు తినండి. ఎందుకంటే మీరు తిన్న తర్వాత మిగిలిన దాన్ని ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా తింటారు కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని టైం తీసుకొని తీసుకోండి. అదొకటి పద్ధతి. తర్వాత ఈ ఆహారంలో మనకు చాలు అనే ఒక ఇండికేషన్ ఇవ్వగానే ఆపేయాలి. రుచిగా ఉంది కదా అని ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువ తినకూడదు. నిద్ర వస్తుంది, అకాల నిద్ర, మధ్యాహ్నం పూట నిద్రపోవడం లేదా లేటుగా నిద్రపోవడం ఇవన్నీ జరుగుతుంటుంది కాబట్టి అది అవాయిడ్ చేయాలి. ఆహారంలో ఖచ్చితంగా ఏదో ఒక పండు ఉండేటట్టుగా చూసుకోండి, ఆ ఫ్రూట్ ఉండేటట్టుగా తీసుకోండి. అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. శరణమయ్యప్ప.
గురుగారు, ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా బాలస్వాములు కూడా ఉంటున్నారు. అంటే చిన్న పిల్లలు కూడా దీక్ష తీసుకుంటున్నారు అయ్యప్ప స్వామిది. అయితే కొన్ని స్కూల్స్లలో చాలా స్ట్రిక్ట్గా ఉండడం వల్ల వాళ్ళు డే నార్మల్గా వేరే డేస్ కలర్ షర్ట్స్ వేసుకోవచ్చా, లేకపోతే తప్పనిసరిగా మన Ayyappa Swamy దీక్ష వేసుకోవాలా?
ప్రశ్న మీకు అర్థమైందా? చిన్న పిల్లలు దీక్ష తీసుకోవచ్చా? తీసుకుంటే డ్రెస్ కోడ్ ఎలా ఉండాలి? స్కూల్కి సంబంధించిన డ్రెస్ వేసుకోవాలా లేదా Ayyappa Swamy డ్రెస్సే వేసుకొని స్కూల్కి వెళ్ళాలా? వెంటనే కాంట్రవర్సీ మొదలుపెట్టండి. ఈ గురుస్వామికి ఏం తెలియదు, ఈయన ఇలాగే చెప్తాడు, ఈయన హిందువా కాదా? ఆలోచించండి. ఫస్ట్ ప్రశ్నకు ఆన్సర్ ఇస్తున్నాను, ఆలోచించండి. మనం ఆ స్కూల్ని చేర్చేటప్పుడు ఆ తల్లిదండ్రులు టీసీ ఇచ్చిన తర్వాత ఒక స్కూల్కి ఒక నామ్స్ స్టార్ పెట్టుంటారు. మేము ఈ యొక్క స్కూల్ యొక్క అనుబంధానికి సంబంధించి ఈ పిల్లవాడిని మేము స్కూల్కి పంపిస్తాము, మనం సైన్ పెట్టే పిల్లల్ని చదివాం, పంపించాం, అయిపోయింది. స్కూల్ కంటూ ఒక యూనిఫామ్ అన్నాం. ఇంతకుముందు ఒక ప్రశ్న ఏమన్నారు, ఏమంటే పేదవాళ్ళు, గొప్పవాళ్ళు, సామాన్యులు అయ్యప్ప దీక్షలో ఉంటే దానికి డ్రెస్ కోడ్ ఒకటే ఉండాలని అడిగారు కదా. అవును కదా, ఇక్కడ కూడా అదే అనమాట. స్కూల్లో కూడా పెద్దవాళ్ళు లేదు, చిన్నవాళ్ళు లేదు, దీక్ష తీసుకున్న వాళ్ళు లేదు, బ్లూ అండ్ వైటో లేకపోతే స్కెచ్ అండ్ వైటో లేకపోతే మెరూన్ అండ్ వైటో, ఆ స్కూల్కి ఏ యూనిఫామ్ ఉందో ఆ యూనిఫామ్ వేసుకుని వెళ్ళాలి. దీక్ష మీకోసమే కానీ దీక్ష స్కూల్ కోసం కాదు. మీరు దీక్ష తీసుకొని స్కూల్కి వెళ్తే ఆ చిన్నపిల్లల్ని పంపిస్తే ఆ స్కూల్లో మెజారిటీ ఆఫ్ చిల్డ్రన్స్ ఉన్న స్కూల్లో మ్యామ్సే ఉంటారు, టీచర్స్, ఉమెన్ టీచర్సే ఉంటారు. అందరూ కూడాను ఎలా ఉంటారో తెలియదు. మళ్ళీ దాని మతాన్ని ఉద్దేశించి మాట్లాడడం, వాళ్ళు వేసుకోవచ్చా వీళ్ళు వేసుకోవచ్చా, కాంట్రవర్సీకి అంతా వెళ్ళకండి. మేము మీరు దీక్ష తీసుకొని ఉండగా ఆ ఋతుచక్రంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా వస్తుంటారు కదా, టీచర్స్ లేదా పేరెంట్స్ ఎవరో, వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడి ఆ క్లాస్కే రాకుండా పోతారండి. మీ ఒక్కళ్ళ వల్ల ఆ క్లాస్లో ఉన్న ఇరవై మందో ముప్పై మందో పిల్లలకి ఆ రోజు పాఠం ఎగిరిపోతుంది. దీక్ష తీసుకుని మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా? తప్పు. స్కూల్ యూనిఫామ్, ఆ టీచర్ చిల్డ్రన్స్ మాల వేసుకోవడం, మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మాల వేసుకోండి దయచేసి. యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలి. ఆ స్కూల్ పద్ధతి ఎలా ఉంటే అలా వెళ్ళాలి. దీక్ష మీ ఇంటికి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఎలా ఉంటారో ఉదయం సాయంత్రం అలా ఉండండి. తర్వాత దీక్ష తీసుకున్నారు కదా, స్కూల్లో పర్మిషన్ ఇచ్చేస్తారు, మేము పూజలకు తిప్పుతామంటే చదువు అయిపోతుంది. మీ పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ చదవాలండి, సివిల్స్ చదవాలి, పెద్ద పెద్ద గొప్ప డాక్టర్స్ ఇంజనీర్స్ అంతా కావాలి. అలా అన్నప్పుడు స్కూల్ నామ్స్ని పాటించండి. మీ అయ్యప్ప డ్రెస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో స్కూల్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. వెంటనే ఒకళ్ళు ఆ టీచర్ అలా చెప్పారని చెప్పి ఓ యాభై మందిని తీసుకుపోయి ఆ స్కూల్ ముందర ధర్నా చేసి ఆ స్కూల్ని పేపర్లు వేసి టీవీలో వేసి గందరగోళం చేసి మీరు వెళ్ళిపోతారండి. ఈ నలభై రోజులు కూడా అయిపోతుంది. తర్వాత ఈ ఎగ్జామ్ ఉన్నది, ఆ పాప అక్కడే ఉండాలి. ఆ పాప టెన్త్ క్లాస్ వరకు ఆ బాబునో పాపనో అదే స్కూల్లో చదవాలి. ఎంతమందికి కోపం వస్తుంది, ఈ పిల్లవాడు మా స్కూల్ని ఎంత డిస్టర్బ్ చేశాడని అనుకోరు అనుకుంటారు ఎవరైనా. అలా అనుకుంటే ఆ స్కూల్ అవన్నీ కాంట్రవర్సీ అంత కాదు. ఆ పిల్లవాడు అక్కడే చదవాలి, అక్కడే ఎగ్జామ్ రాయాలి, అక్కడే మార్కులు పొందాలి. భక్తికి ఎన్ని లింక్ ఉంది చూసారా? భక్తి మీకు మాత్రమే కానీ సమాజానికి కాదు. మీరు తీసుకునే దీక్ష especially for yours, not for school, not for society. మీకు అనుగ్రహం పొందడం కోసమే దీక్ష తీసుకున్నారు కాబట్టి మీరు పొందే అనుగ్రహాన్ని ఇతరుని ఇబ్బంది పెట్టాలని అనుకోవడం అది అరాచకం. కాబట్టి స్కూల్ పిల్లలకి మీరు దీక్ష తీసుకోవడంలో తప్పు లేదు. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ యూనిఫామ్తో వెళ్ళాలి, తప్పదు. చక్కగా చదవాలి, తప్పదు. క్లాసులు ఎగ్గొట్టి పూజలకు వెళ్ళకూడదు. వెళ్ళకూడదు అంటే వెళ్ళకూడదు, అదంతే. ఎందుకంటే మదర్ ప్రేమతో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళందరూ, వాళ్ళకి ఏ టైంలో టిఫిన్ ఇవ్వాలి, ఏ టైంలో బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, ఏ టైంలో స్నాక్స్ ఇవ్వాలి, ఏ టైంలో ఫుడ్ ఇవ్వాలి, ఏ డ్రెస్ వేయాలి, ఏది చూడాలని మదరే ఎక్కువ చూస్తుంటారు. అమ్మ ప్రేమతో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళని అలాగే ఉంచండి. వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తుంది కదా, అప్పుడు దీక్ష తీసుకుంటే బాగుంటుంది. అండ్ నేను మొక్కుకున్నానండి, మొక్కుకుంటే ఏమవుతుందండి? పెద్ద అయ్యాక కూడా వేసుకోవచ్చు కదా మొక్కు. శరణమయ్యప్ప.
గురుగారు, Ayyappa Deeksha అంటే అనేక రంగంలో ఉన్నవారు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే డాక్టర్స్ అయితే తప్పనిసరిగా హాస్పిటల్కి వెళ్ళాలి, సర్జరీలు చేయాలి. మరి అలా సర్జరీలు చేసే నేపథ్యంలో ఆ బాడీ పార్ట్స్ అవన్నీ కూడా టచ్ చేయడం అదంతా సమన్వయమేనా?
యా, ఇది వృత్తి అండి. నాకు తెలిసిన కొన్ని వందల డాక్టర్స్ నా శిష్యులు ఉన్నారండి. గవర్నమెంట్ డాక్టర్స్ కూడా ఉన్నారు.
They are attending the so many accident cases. Instant accidents వచ్చినప్పుడు వాళ్ళే ఫస్ట్ ఎయిడ్ ఇస్తూ ఉండగా చనిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి దీక్ష దోషం అయిపోతుంది అంటారా? వృత్తి వేరు, దీక్ష వేరండి. నేను మళ్ళీ అదే చెప్తున్నాను. మీకంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ కోడ్ వెళ్ళండి. ఎవరు అకాల మరణం పొందాలని మనం ప్రార్థన చేయం, వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటాం. కానీ జరుగుతూ ఉంటాయి కదా, మరణం మన చేతిలో లేదు కదా. ఆ వృత్తి ఆయన కంపల్సరీ, మీరు అడిగారు చూసారు, ఆ పార్ట్స్ అంతా తాకాలి కదండి. ఆ పార్ట్స్ అంతా తాకి ఆయన సర్జరీ చేసి క్లీన్ చేయకపోతే ఆయన బతకరు. ఈ యొక్క డాక్టర్ ఏమని చెప్పారు? వైద్యో నారాయణో హరిహి. కాబట్టి సాక్షాత్ పరమేశ్వరుడికి సమానం, నారాయణుడికి సమానమే కాబట్టి వైద్యుడు అవన్నీ చేయాలి, తప్పదు. మళ్ళీ ఆయన ఇంటికి వచ్చి స్నానం చేసి ఆయన కృతులన్నీ తీర్చుకోవడం అది కామన్. నేను ఇలా చేస్తాను కదండి, అలా చేస్తాను కదండి, నో వే. సమ్ డాక్టర్స్ వాళ్ళు పోస్ట్ మార్టం కూడా చేస్తారు. కొన్ని చోటుకి వెళ్ళి కూడా ప్లేస్లో కూడా వెళ్ళి పోస్ట్ మార్టం చేస్తుంటారు. That is their duty. Duty వేరు, దీక్ష వేరు. ఖచ్చితంగా పాటించాలి, వృత్తిని చేయాలి. ఒకవేళ అలా చేయకపోతే వాళ్ళ భార్య పిల్లలకి ఏం సమాధానం చెప్తే జీతం ఎలా వస్తుంది? శరణమయ్యప్ప.